Hello friends, welcome to our channel. దేవీ నవరాత్రులలో ఐదవ రోజు శ్రీ లలితా త్రిపుర సుందరి దేవి అలంకారము. నవరాత్రులన్నా అమ్మవారి పూజలన్నా ప్రధానంగా చేసేది లలితా సహస్రనామ పారాయణము. కుంకుమార్చన చేసిన సహస్రనామాలతోనే చేస్తూ ఉంటారు. జగదాంబ లలితాదేవిగా ఆవిర్భవించిన ఇతివృత్తము బ్రహ్మాండ పురాణము లలితోపాఖ్యానములో వివరించబడి ఉంది. సతీదేవి వియోగముతో హిమాలయాల్లో తపస్సు చేసుకుంటూ ఉంటారు. యోగాగ్నిలో శరీరం విడిచిన సతీదేవి భర్త మీద ఉండే ప్రేమతో హిమవంతునికి మేనకాదేవికి కుమార్తెగా జన్మించింది. జగన్మాతను కుమార్తెగా పొందాలన్న మేనాదేవి కోరిక కూడా తీరింది. యుక్త వయసు వచ్చాక శివుని వివాహమాడాలని నిశ్చయించుకుంది. నారదుని ఉపదేశముతో హిమవంతుడు పార్వతిని శివుని సేవలకు చేయడానికి నియోగిస్తారు. అదే సమయంలో దేవతలు తారకాసుర సంహారానికి తమకు తగిన సేనానాయకుడు రుద్రుని కుమారుడే కావాలి గనక తపోనిష్టలో ఉన్న శివుని దగ్గర చేయడానికి మన్మధుని సహాయం కోరారు. అతడు తన పరివారాన్ని వెంట పెట్టుకుని హిమాలయాలకు చేరాడు. పార్వతి శివుని పాదాల వద్ద పూలను సమర్పించడానికి వంగిన సమయంలో అదే తగిన సమయమని తలిచి మన్మధుడు తన పూల బాణం వేశాడు. శివుని మనసు ఒక్కసారి చంద్రోదయ సమయంలో ఉప్పొంగిన సముద్రం కాల కల్లోలమవడంతో కారణమేమిటా అని కన్ను తెరిచారు. ఎదురుగా మన్మధుడు కనబడ్డాడు. శివుని చూపు పడిన మరుక్షణం మన్మధుడు సాకార భస్మమయ్యాడు. పార్వతీదేవి సపర్యలతో శివుని అనుగ్రహం పొందడం కష్టమని నిశ్చయించుకుని తాను తపోదీక్ష వహించి శివుని చేపట్టింది. మన్మధుని శరీరము కాలిపోయి బూడిద రాశిని చూసి గణేశుడనే విశ్వకర్మ శిష్యుడు మంచి మూల పదార్థం దొరికిందని ముచ్చటపడి దానితో ఒక ఆకారాన్ని తయారు చేశాడు. బ్రహ్మ దానికి ప్రాణం పోశాడు. కాలిపోయిన నిర్జీవ పదార్థం నుండి తయారు చేయబడిన రూపం గనక వాడిలో చైతన్యం లేదు. వాడి లక్షణాన్ని బట్టి వాడిని బండ అని పిలిచేవారు. బండ అంటే తెలుగులో మనం అనుకునే బండనే అర్థము. మొద్దు స్వరూపము మొదలైన గుణాలు ఉంటాయి. వాడి పెద్ద ఆకారాన్ని గుణాలను చూసి రాక్షసులు వాడిని తమ రాజుగా చేసుకున్నారు. వాడి రాజధాని శూన్యకా నగరము. వాడి సోదరులు విశుక్రుడు, విషంగుడు. చెడ్డవారితో కలిసి ఉండే లక్షణానికి విషంగుడు, స్త్రీలోలుపతికి విశుక్రుడు ప్రాతినిధ్యం వహిస్తారు. భండాసురుడికి 30 మంది కుమారులు, మంత్రులు, సేనానులు సేవిస్తూ ఉండగా మదించిన వాడు స్వర్గం మీదకి దండెత్తి దేవతలను వెడలగొడతాడు. దేవతలు, మహర్షులు, మునులు వాడు పెట్టే బాధలు భరించలేకపోతూ ఉంటారు. అప్పుడు వారందరూ కలిసి చిజ్జాగం చెయ్యగా చిద్దగ్నికుండంలో నుండి దేవకార్యం తీర్చడానికి సంసిద్ధమై ఉదయిస్తున్న కోటి సూర్యుల కాంతితో వెలిగిపోతూ దేవి ఆవిర్భవించింది. సౌందర్య పరమావధి అయిన ఆ తల్లి ఆవిర్భవించిన వెంటనే రాక్షస సంహారానికి బయలుదేరింది. ముందుగా తన మంత్రులను, సేనా నాయకులను పంపింది. వారు బండుని మంత్రులతోని సేనాలతోనూ పోరి ముట్టుబెట్టారు. అతడి కుమారులను చంపడానికి బాలను కల్పన చేసింది. సర్వవిఘ్న యంత్రాన్ని యుద్ధభూమిలో నిలిపాడు బండుడు. దానిని నిర్వీర్యం చేయడానికి కామేశ్వరుని ముఖం ఆలోకిస్తూ గణేశుని కల్పించింది. తొమ్మిదవ నాడు తానే స్వయంగా వాడితో యుద్ధం చేసి మహాకామేశ్వర అస్త్రముతో శూన్యకా నగరంతో పాటుగా భండాసురుని సమూలంగా దహించింది. వశిన్యాది వాగ్దేవతలామెను పట్టాభిషిక్తురాలుగా చేసిన సందర్భంలో ఆమె గుణగుణాలను, సౌందర్యాన్ని కీర్తించారు. అదే లలితా సహస్రనామ సహస్రము. ఆమె సర్వ చైతన్య స్వరూపిణి కనుక ఆమెను లలిత అని పిలిచారు. తమను కన్నతల్లిలా భావించి శ్రీమాత అని సంబోధించారు. జీవితం అంటే సుఖపడడము, సుఖపడడం అంటే తినడము, నిద్రపోవడము మాత్రమే అని భావించడమే బండతనము. అటువంటి వారికి ఉండేది శూన్యమే కదా. బండతనము పోవాలంటే తగిన మార్గము ఒక్కటే, అది చైతన్యవంతులు కావడమే. అందుకే జగదాంబ భండాసురుని వధ చేయడానికి సర్వ చైతన్య స్వరూపిణిగా అవతరించింది. శరన్నవరాత్రుల్లో అమ్మ అవతారాల్లో లలితాదేవి అవతారము ఎంతో ప్రాధాన్యత కలిగి ఉంటుంది. యా దైవి సర్వభూతేషు శక్తి స్వరూపేణ సంస్థిత నమస్తస్తే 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 నమో నమః. Please like, share and subscribe.